శేషాద్రి కొండపై కొలువైన నా స్వామికి జయమంగళం నిత్య శుభమంగళం. చక్కటి శ్రీ వెంకటేశ్వర స్వామి మంగళహారతి పాటలు. శేషాద్రి కొండపై కొలువైన నా స్వామికి జయమంగళం నిత్య శుభమంగళం. శేషాద్రి కొండపై కొలువైన నా స్వామికి జయమంగళము నిత్య శుభమంగళము. శ్రీ వెంకటేశ శ్రీ శ్రీనివాస, శ్రీ వెంకటేశ శ్రీ శ్రీనివాస జయమంగళం నిత్య శుభమంగళం. శేషాద్రివాసునికి శ్రీ భూమినాథునికి జయమంగళం నిత్య శుభమంగళం. శేషాద్రివాసునికి శ్రీ భూమినాథునికి జయమంగళం నిత్య శుభమంగళం. కౌసల్యతనయునికి వైకుంఠవాసునికి జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీ వెంకటేశ శ్రీ శ్రీనివాస, శ్రీ వెంకటేశ శ్రీ శ్రీనివాస జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. శేషాద్రి కొండపైన కొలువైన నా స్వామికి జయమంగళం నిత్య శుభమంగళం. కస్తూరి తిలకునికి కోదండరామునికి జయమంగళం నిత్య శుభమంగళం. కస్తూరి తిలకునికి కోదండరామునికి జయమంగళం నిత్య శుభమంగళం. కస్తూరి తిలకునికి కోదండరామునికి జయమంగళం నిత్య శుభమంగళం. అద్వైతమూర్తికి అసమాన కీర్తునికి జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీ వెంకటేశ శ్రీ శ్రీనివాస, శ్రీ వెంకటేశ శ్రీ శ్రీనివాస జయమంగళం నిత్య శుభమంగళం. శేషాద్రి కొండపైన కొలువైన నా స్వామికి జయమంగళం నిత్య శుభమంగళం. నిఖిల లోకేశునికి వకుల వరపుత్రునికి జయమంగళం నిత్య శుభమంగళం. నిఖిల లోకేశునికి వకుల వరపుత్రునికి జయమంగళం నిత్య శుభమంగళం. ఆద్యాంతరహితునికి ఆనందరూపునికి, ఆద్యాంతరహితునికి ఆనందరూపునికి జయమంగళం నిత్య శుభమంగళం. ఆద్యాంతరహితునికి ఆనందరూపునికి అద్వైతమూర్తికి అసమాన కీర్తునికి జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీ వెంకటేశ శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ శ్రీ శ్రీనివాస జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం.